Hi, welcome to Kiran T V. Tirumala laddu వివాదానికి సంబంధించి తిరుపతిలో కొంత హైటెన్షన్ నెలకొన్నది. జగన్మోహన్ రెడ్డి పాప ప్రక్షాళన యాత్ర తిరుమలకు చేయాలని సంకల్పించడంతో కొంత గందరగోళ పరిస్థితి తిరుమలలో తిరుపతిలో కనబడతా ఉంది. అయితే దీనికి సంబంధించి ఎన్డీఏ సమావేశం జరిగింది. ఇప్పటికే చాలామంది హిందువులు, హిందుత్వ సంస్థలు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని తిరుమల తిరుపతి క్షేత్రంలో చెప్తా ఉంటే, దీనికి సంబంధించి ఎన్డీఏ శ్రేణులు మాత్రం దీనికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాయి. జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేయొద్దు, కేవలం ఒక నిరసన మాత్రమే చేయండి. మీ హయాంలో లడ్డూ కల్తీ జరిగిన దానికి మీరు క్షమాపణ చెప్పాలి అన్నట్టుగా ఒక నిరసన మాత్రమే చేయండి తప్ప ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవద్దు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులకు ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, కనీసం ఆ నిరసన ప్రదర్శన కూడా అవసరం ఉందా అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఒకసారి నిరసన ప్రదర్శన తెలియజేస్తే జగన్మోహన్ రెడ్డితో పాటు వచ్చేవాళ్ళు వాళ్ళు కామ్గా ఉండరు కదా, వాళ్ళు ఏదో ఒక మాట అంటారు, మాట మాట వచ్చి గొడవకు దారితీసే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని యాజ్ it is ఆయన ఏమనుకుంటాడో అలాగా ఆయన్ని పంపించేస్తేనే బెటర్ అనేది ప్రధానంగా చాలామంది చెప్తున్న మాట. ఒకటి, ఆయన డిక్లరేషన్ మీద ఆయన సంతకం చేస్తాడా లేదా అనేది కూడా ఆయనకే వదిలేయాలి. డిక్లరేషన్ మీద సంతకం చేస్తే ఆయనకు విశ్వాసం ఉన్నట్టు, చేయకపోతే ఆయనకు విశ్వాసం లేనట్టుగా భావించాలి తప్ప దాని మీద అనవసరమైన గందరగోళం సృష్టించుకొని శాంతి భద్రతల సమస్య సృష్టించి దాన్ని అనవసరంగా జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వచ్చేటట్టుగా చేయటం అనేది పెద్దగా ఎన్డీఏ కూటమికి లాభించే అవకాశం లేదు. సరే, ఏదేమైనా జగన్ వర్సెస్ పవన్ అయింది. ఈ జగన్ వర్సెస్ పవన్లో ఎవరు ఏంటి అనేది ఒక్కసారి మనం చర్చించుకుందాం. ఎందుకో ఈ సందర్భంలో వాస్తవానికి ఎన్నికల ముందే ఇలాంటిది కంపారిజన్ చేయొచ్చు, కానీ ఈ సందర్భంలో నాకు ఈ కంపారిజన్ చేయాలనిపించింది. ఒకసారి నచ్చితే చూడండి, ముఖ్యంగా మీ మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవాళ జగన్ వర్సెస్ పవన్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ స్క్రీన్ మీద, పవన్ జగన్. ఒకసారి వృత్తి చూద్దాం. వృత్తి pawan kalyan గారు సినిమాలు చేసుకునేవారు, జగన్మోహన్ రెడ్డి గారు బిజినెస్ చేసేవారు. సంపాదన చూస్తే సంపాదన pawan kalyan ప్రతి రూపాయి ట్యాక్స్ కడుతున్నాడు, నిజాయితీగా తన సంపాదన తాను సినిమాల ద్వారా సంపాదిస్తున్నాడు. నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు తనకున్న వెల్త్ అని చెప్పేసి ఆయన మొన్న పిఠాపురం ఎన్నికల సందర్భంగా ప్రకటించాడు. అందులో అరవై ఐదు కోట్ల రూపాయలు అప్పులు చూపించాడు. మొత్తం తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆయన నెట్వర్త్గా మనం అనుకోవచ్చు యాజ్ పర్ నామినేషన్ రికార్డ్స్ అనమాట. అదే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు సంపాదించాడు ఆయన. ఆయన నెట్వర్త్గా చూపించారు ఆ సందర్భంలో పులివెందులో రెండు వేల ఇరవై నాలుగు నామినేషన్ సందర్భంగా. అయితే ఆయన సంపాదనకు సంబంధించి మాత్రం అడ్డదారిలో సంపాదించాడు, నిజాయితీగా సంపాదించలేదన్న పేరు మాత్రం ఆయనకి పెద్ద ఎత్తున వచ్చింది. సరే, మరి అదే సమయంలో లక్ష కోట్లు సంపాదించాడని, ఆయన వాస్తవానికి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు సంపాదించాడని చూపించినా ఆయన మీద లక్ష కోట్లు సంపాదించాడని ఆల్రెడీ ఆయన్ని అందరూ కూడా ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉంటారు. సాక్షాత్తు సిబిఐ నలభై మూడు వేల కోట్లకు సంబంధించి సిబిఐ ఆరోపణలు చేస్తూ ఉంది. సో ఆయన లక్ష కోట్లు సంపాదించి నలభై మూడు వేల కోట్లు సిబిఐ ఆరోపణ చేస్తే లక్ష కోట్లు సంపాదించే ఉంటాడుగా. ఆ లక్ష కోట్లు ఎప్పుడు? రెండు వేల పద్నాలుగుకు ముందు. ఇప్పుడు మరి ఆ లక్ష కోట్లు ఎన్ని లక్షల కోట్లు అయిందో తెలియదు. తర్వాత సేవాగుణం, ఇప్పటి వరకు దాదాపు వంద కోట్ల రూపాయలు pawan kalyan వివిధ రూపాల్లో దానం చేశాడు, సహాయ కార్యక్రమాల్లో చేశాడు అనేది మనందరికీ తెలిసిందే. దాదాపుగా ప్రతి ఏ విపత్తు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ కన్నీరు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ ముందుకొచ్చే వ్యక్తి pawan kalyan. సో తాజాగా విజయవాడ వరదలకు సంబంధించి కూడా ఇటు ఖమ్మం వరదలకు సంబంధించి కోటి రూపాయలు, విజయవాడ వరదలకు సంబంధించి కోటి రూపాయలు, అలాగే పంచాయతీలకు సంబంధించి దెబ్బతిన్న పంచాయతీలకు నాలుగు కోట్లు, మొత్తం కలిపి ఆరు కోట్ల రూపాయలను pawan kalyan ఇవ్వటం జరిగింది. సో ఎంత దాతృత్వం చూడండి. pawan kalyan దాతృత్వం చూసి అనేక మంది స్పందించి పంచాయతీ ఉద్యోగుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ తమ సంపాదన నుంచి ఎంతో కొంత భాగం ఈ విజయవాడ వరద సహాయ కార్యక్రమాలకు ఇవ్వటం జరిగింది. అదే సమయంలో లక్ష కోట్లున్న జగన్ గారు పిల్లికి బిచ్చమయ్యాడు అన్న పేరైతే బాగా మూటగట్టుకున్నాడు. దోచుకోవడం తప్ప, దోచుకుని దాచుకోవడం తప్ప ఇవ్వటం తెలియని అమాయకుడిగా జగన్మోహన్ రెడ్డి మంచి పేరైతే సంపాదించాడు. అయితే ఈ మధ్యకాలంలో pawan kalyan గారు కోటి అటువైపు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ఇటువైపు అని ఆరు కోట్ల రూపాయలు ప్రకటించగానే మనం కనీసం కోటన్నా చెప్పకపోతే బాగుండదనుకున్నారో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను విజయవాడ వరదలకు, అది ప్రభుత్వానికి ఇచ్చేది లేదు, తానే తన టీం ద్వారా సహాయ కార్యక్రమాలు చేస్తాడు. ఎక్కడ చేశాడు లెక్క పత్రం అయితే లేదు. అది కూడా పార్టీ ఫండ్ అట, పార్టీ ఫండ్ నుంచి కోటి రూపాయలు ఇస్తారట. సో లక్ష కోట్లు ఉన్నవాడు పార్టీ ఫండ్ నుంచి కోటి రూపాయలు కేటాయించాడు, అది కూడా ఖర్చు పెట్టాడో లేదో లెక్క పత్రం లేదు, ప్రభుత్వానికైతే ఇవ్వాల. కానీ కేవలం వందకు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఉన్నవాడు ఆరు కోట్ల రూపాయలు తన సొంత నిధుల నుంచి ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. సో ప్రభుత్వంలో ప్రతి అంశానికి లెక్కతో సహా సమర్పిస్తాను, పంచాయతీల్లో ఏం ఖర్చు పెట్టాననేది కూడా pawan kalyan గారు చెప్తా ఉన్నారు. ఇకపోతే నేర చరిత్ర చూస్తే ఈయన మీద ఎలాంటి నేర చరిత్ర ఇప్పటి వరకు లేదు. వాలంటీర్లను ఏదో అన్నారని ఒక కేసు పెట్టారు, ఆ కేసు తప్ప ఎలాంటి కేసులు గతంలో లేవు. బట్ మన జగనన్న గారికి మాత్రం ఇరవై ఆరు కేసులు జగనన్న గారి తల మీద ఉన్నాయి. సో సిబిఐలోనే అత్యధిక కేసులు నమోదై ఉన్నాయి. సో ఒక రికార్డు ఏంటంటే దాదాపు పదకొండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉండడం అనేది, ఇరవై ఆరు కేసులున్న వ్యక్తి పదకొండు సంవత్సరాలుగా బెయిల్ మీద తిరగడం అనేది ఒక రికార్డు మన దేశంలో అని చెప్పాలి. పైగా కనీసం కోర్టుకు కూడా హాజరు కాకుండా ఆయన ఇవ్వ ఉండగలగడం అనేది ఆయన గొప్పతనంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన గొప్పతనమా, మన న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాల, మన చట్టంలో ఉన్న ఇబ్బందులా మనకు తెలియదు. కానీ మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రికార్డు సృష్టించారు పదకొండేళ్ల పాటు బయట ఉండి అని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత చూస్తే కనుక ఇంకా ఇవి కాక ఇవన్నీ కూడా ఆల్రెడీ కేసులు, ఇవి కాక పరిటాల రవి హత్య కేసు నుంచి పలు ఆరోపణలు విమర్శలు ఉన్నాయి. పరిటాల రవి హత్య వెనక ఉన్నది కూడా జగన్మోహన్ రెడ్డి అన్నారు. వాళ్ళ కుటుంబం మొత్తం కూడా వాళ్ళ తాతగారు రాజారెడ్డి గారి దగ్గర నుంచి నేర చరిత్ర కలిగిన కుటుంబంగానే ఉన్నారు వాళ్ళు. సో ఎక్కడ కూడా క్లీన్ చిట్ ఇవ్వడానికి లేదు ఆ కుటుంబానికి. ఆ రోజు రాజారెడ్డి గారి మీద నేర ఆరోపణలు ఉన్నాయి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద నేర ఆరోపణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అయితే ఆయనకి ఇవాళ విచారణలో ఉన్నాయి ఇరవై ఆరు కేసులు, కొన్ని అయితే అసలుకి ఆయన వెనకున్నా కానీ ఇవాళ వరకు అధికారికంగా ఎక్కడా ఆయన దొరకలేదు. సరే, ఇంకొక అంశం కుటుంబ విలువలు చూద్దాం. కుటుంబ విలువలు అంటే pawan kalyan గారు గెలవగానే మనం చూసాం కదా, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఎలాంటి బాండింగ్ ఉంటుందో మనం చూసాం. గెలవగానే తన అన్న వదిననే తండ్రి తల్లిదండ్రులుగా భావించే అంతటి సంస్కారవంతుడు pawan kalyan గారు. ఈ విజయాన్ని తన అన్నకు అంకితం చేస్తూ వెళ్ళి ఏ ఏ రకంగా మోకరిల్లి వాళ్ళ త అన్నకి వదినకి తన తల్లికి ఏ రకంగా పాదాభివందనం చేశాడు, ఆ కుటుంబ విలువలు ఎలా ఉంటాయి అనే అంశాన్ని మనం స్పష్టంగా ప్రపంచం దేశం మొత్తం కూడా చూసింది. ఇది మన తెలుగు మన హిందూ సంప్రదాయం ఇది అన్నట్టుగా pawan kalyan గారు ఆ రోజు దేశాన్ని దేశం మొత్తం తన వైపు తిప్పుకున్నాడని చెప్పాలి. సో అదే సమయంలో మన జగనన్న గారు తల్లిని చెల్లిని కూడా రాజకీయం కోసం తరిమేశాడు, కొట్టాడు అని కూడా చాలామంది ఆ రోజు చెప్పుకున్నారు. షర్మిల మీద చేయి చేసుకున్నాడని, తన తల్లిని బెదిరించి ఎన్నికలప్పుడు బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేశారని, అమెరికాకు పంపించేసారని రకరకాలుగా ఆమె గురించి చెప్పుకున్నారు. ఏదేమైనా తల్లిని చెల్లిని మాత్రం ఇంట్లోంచి తరిమేసిన ఘన చరిత్ర మూట కట్టుకున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇకపోతే పాలిటిక్స్ చూద్దాం. పాలిటిక్స్లో అన్నబెట్టిన పార్టీ పిఆర్పి, చిరంజీవి గారు పార్టీ పెట్టి పిఆర్పిని విలీనం చేయడంతో ఒక రకంగా నెగటివిటీ తోటి మళ్ళీ జనసేన ప్రస్థానం ప్రారంభమైందని చెప్పాలి. జీరో కాదు, మైనస్లో నుంచి ప్రస్థానం ప్రారంభమైంది. ఇవాళ మైనస్లోంచి ప్రస్థానం ప్రారంభమై ఇరవై ఒకటికి ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంటు సీట్లు, మొత్తం ఇరవై మూడు చోట్ల పోటీ చేస్తే ఇరవై మూడు చోట్ల గెలిచి వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చి దేశంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన తొలి పార్టీగా రికార్డు సృష్టించాడు. అలాగే దేశంలో ప్రధానమంత్రి స్వయంగా pawan kalyan గారిని ఒక మహాశక్తిగా అభివర్ణించాడు పార్లమెంటు సాక్షిగా. అంటే pawan kalyan గారి స్టామినా ఏంటో మనం తెలుసుకోవచ్చు. అదే సమయంలో తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని, తండ్రి శవం అక్కడ ఉండగానే రాజకీయాలు చేసి చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లిందని చెప్పుకోవాలి. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేశాడు.
అలాగే తండ్రి శవం అంటే తండ్రి చనిపోయిన అంశాన్ని తీసుకొచ్చి సానుభూతి రాజకీయాన్ని దాదాపు పదేళ్ల పాటు సస్టైన్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి కృతకృత్యులయ్యారని చెప్పాలి. చాలా గొప్ప విషయం ఏంటంటే ఓదార్పు యాత్ర అనేది ఒక సానుభూతి అనే అంశాన్ని ఓదార్పు యాత్ర ద్వారా ప్రజల్లో నిత్యం ఉంచగలగడం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్ప టాలెంట్గా మనం చూడాలి. దాదాపుగా రెండు వేల తొమ్మిదిలో తండ్రి చనిపోతే రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగేంత వరకే కాకుండా రెండు వేల పంతొమ్మిది దాకా కూడా మీ బిడ్డ మీ బిడ్డ అనుకుంటూ, తండ్రి లేని బిడ్డను అనుకుంటూ ఆ రకంగా ఆయన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ సానుభూతిని సస్టైన్ చేయడం కూడా భారత రాజకీయాల్లో ఒక అద్భుత ఘట్టం అని మనం చెప్పాలి. సో ఆ రకంగా సానుభూతిని సస్టైన్ చేసి తండ్రి శవం మీదనే ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఇవాళ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచి అధికారం చేపట్టారు. అంటే సానుభూతి ఎంత స్థాయిలో పనిచేస్తుందనేది స్పష్టంగా నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి. ఆ తర్వాత పాలిటిక్స్ అయిపోయినాయి, భక్తి గురించి మాట్లాడుకుందాం. భక్తి గురించి మాట్లాడుకుంటే pawan kalyan గారు ఎప్పుడు కూడా భక్తి భావనలో ఉంటారు. అంటే దైవభక్తి మెండుగా ఉన్న వ్యక్తి. చాతుర్మాస దీక్షలు చేస్తారు, చాలా కఠినమైన దీక్షలు. నాలుగు నెలల పాటు ప్రతి సంవత్సరం చాతుర్మాస దీక్ష చేస్తారు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రత్యేకమైన దీక్షలు చేస్తుంటారు. ఆయన వారాహిలో తిరిగినా ఎక్కడ తిరిగినా యజ్ఞాలు యాగాలు హోమాలు చేస్తూ ఉంటారు. ప్రకృతి ప్రేమికుడు. సో ప్రకృతిని ప్రేమిస్తూ ఉంటాడు. ఒక ఫామ్ హౌస్, ఆయన ఏ రకంగా గోవులంటే ఎంత ప్రేమ, ప్రకృతి అంటే ఎంత ప్రేమ, దేవుడు అంటే ఎంత ప్రేమ అనేది మనం చూస్తూ ఉంటాం. చాలా సింపుల్గా బతికే వ్యక్తి. సో అదే సమయంలో పరమత సహనం కూడా కలిగిన వాడు. ఆయన క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్న మతం మారమని అడగలేదు. అలాగే చర్చికి వెళ్తే ఆమెతో పాటు చర్చికి వెళ్ళాడు. సో ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా కులాలు మతాలకు అతీతంగా తానున్నానంటూ ముందుకెళ్ళేవాడు. పరమత సహనం కలిగిన గొప్ప వ్యక్తిగా మనం pawan kalyan గారిని చూసాం. అదే సమయంలో ఏడాదికి రెండుసార్లు చర్చికి వెళ్తారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఏడాదికి రెండుసార్లు చర్చికి వెళ్తారు. మరి హిందూ దేవుళ్ళ పండుగలు వచ్చాయా అన్న అయ్యా అంటే ఆ హిందూ దేవుళ్ళని తన పాదాల దగ్గర సెట్టు వేయించుకుని కూర్చోగలిగిన బ్రహ్మాండమైన అహంకారి మన జగనన్న గారు. సో అదే సమయంలో మీరు తిరుమలలో మనం చాలా సందర్భాల్లో చూసాం, ప్రసాదం ఇచ్చినా లేకపోతే తీర్థం పోసినా దాన్ని ఏదో తాగినట్టు నటించేవాడే తప్ప తీసుకునేవాడు కాదు. ఈ అంశాన్ని కూడా మనం చూసాం. ఇంకా ఏదైతే సంప్రదాయాలు ఉంటాయో తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ ఎక్కడైనా ఆ సంప్రదాయాలను తొంగలో తొక్కి సతీ సమేతంగా వస్త్రాలు సమర్పించాలంటే అసలు కేవలం తాను మాత్రమే వెళ్ళి వస్త్రాలు సమర్పించడం, అలాగే డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా పైకి వెళ్ళటం, ఇలాంటివి ఏవైతే ఆయన బహుశా సోనియా గాంధీ అబ్దుల్ కలాంల కంటే గొప్పవాడిని అనుకుంటాడేమో కానీ వాళ్లే సంతకాలు డిక్లరేషన్ మీద పెడితే ఈయన మాత్రం డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడు. అదే సమయంలో ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటాడు. సో ఈ అంటే హిందూ సంప్రదాయాలు సంస్కృతి సంప్రదాయాలు నాకు పట్టవు అనేసి చాలా చీప్గా చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మనం అనుకోవాలి.
అలాగే పబ్లిక్ స్పీచెస్ అనర్గళంగా అలవోకగా మాట్లాడగలిగిన నైపుణ్యాలు pawan kalyan గారికి ఉన్నాయి. పబ్లిక్ స్పీచెస్లో మనం చూసాము, ఎక్కడైనా కానీ ఏ రోజు కూడా కనీసం పేపరు అంటే పేపర్ పట్టుకుంటాడే కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో డేటా చదవాలంటే పేపర్ పట్టుకుంటాడు, కానీ మిగతా అంతా కూడా చూసి చదవడం, చూసి స్పీచ్లు ఇవ్వడం కాకుండా అనర్గళంగా మాట్లాడగలిగిన నేర్పరి. అదే సమయంలో ప్రెస్ మీట్లు కానీ విలేకరులు అడిగే ప్రశ్నలకు కానీ ముందస్తుగా ఏదో చూసుకోవాలి సమాధానం చెప్పాలనుకోకుండా ఆయన ఆన్ the spot చెప్పగలిగిన వ్యక్తి. అదే సమయంలో మన జగన్మోహన్ రెడ్డి గారు పేపర్ లేకపోతే కనీసం ఒక్క మాట కూడా బయటకు రాలేని ఒక పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. చూసి కూడా తప్పులు చదివే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. అందుకే మీరు ఎప్పుడు చూసినా కానీ ప్రెస్ మీట్ పెట్టిన ఐదేళ్లలో ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు ఆయన. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప నేర్పరి మన జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చెప్పుకోవాలి. సరే, రూపం చూస్తే స్వచ్ఛతకు మరో పేరులాగా pawan kalyan గారు కనపడతారు. ఓపెన్ హార్టెడ్గా కనపడతారు pawan kalyan గారు. ఎక్కడ ఒక కృత్రిమత్వం కానీ ఒక నటన కానీ pawan kalyan గారిలో కనపడుతుంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కనపడితే ఆయన చూడండి, ఆయన చేతులు పిసుక్కోవడం కానివ్వండి, ఆయన హావభావాలు కానివ్వండి, ఆయన నవ్వు కానివ్వండి, అంత ఆర్టిఫిషియల్గా కనపడుతుంది. మీరు స్పష్టంగా గమనిస్తే ఒక నటనా చాతుర్యం అద్భుతంగా కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారిలో. ఆయన బేసికల్గా pawan kalyan గారు ఒక నటుడైనప్పటికీ నిజ జీవితంలో నటించలేడు. జగన్మోహన్ రెడ్డి గారు నటుడు కానప్పటికి కూడాను నిజ జీవితంలో ఒక అద్భుతమైన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించగలిగిన వ్యక్తి. తన మీద ఒక సానుభూతి కురవాలని ఆశించే ఒక ఎక్స్ప్రెషన్స్ పెట్టగలగడంలో బహుశా ఆయన ఒక పిహెచ్డి చేశారు అనుకోవాలి. ఎందుకంటే ఆయన చూపుల్లో, ఆయన మాటల్లో, ఆయన పిసుక్కోవడాల్లో మొత్తంలో కూడా ఒక రకమైన సానుభూతిని ఆశిస్తూ ఉంటారు. నేను తండ్రి లేని వాడిని, నేను చాలా ఒంటరి వాడిని, నన్ను మీరే అందరు కాపాడాలి అన్నట్టుగా ఆయన అయ్యో పాపం మన జగనన్న అని అనుకోవాలి అన్నట్టుగా ఆయన ఎక్స్ప్రెషన్స్ అవన్నీ మనం చూస్తూ ఉంటాం. మొత్తం మీద నటనా చాతుర్యంలో కూడా దిట్ట మన జగనన్న గారు. సో ఏదేమైనా కానీ పవన్ వర్సెస్ జగన్ ఒక మంచి కంపారిజన్ వచ్చిందని నేను అనుకుంటున్నా. మీరు మీరు ఈ అంశం పట్ల మీ అభిప్రాయాలు, మీ కామెంట్లు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు కానీ సలహాలు కానీ, లేకపోతే ఇంకేమన్నా మనం కొత్తగా చేస్తే బాగుంటుందా కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. నమస్తే.